ఆ, సిరికొండ గ్రామంలో మ్, ఈ ముందర బతుకమ్మ పండుగ ఉంది కాబట్టి ఆడపడుచులకు అక్కయ్యలకు ఇబ్బంది కలగకుండా ఇక్కడ బతుకమ్మ ఘాటు వద్ద ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రూరల్ ఎమ్మెల్యే గారు వారు ఈ సిరికొండ గ్రామానికి ఆడపడుచుల ఇబ్బంది గురించి ఇక్కడ ఒక ఐమాక్స్ లైట్ ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. వారు స- సొంత నిర్ణయం తీసుకుని సారు ఐమాక్స్ లైట్ పంపించారు. సారుకు సి- సిరికొండ గ్రామ తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ఉమ్, సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.